Praise the Lord. మీ అందరికీ సర్వశుభాలు, వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, ప్రభు మీకు తోడైండుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? చిన్న ప్రార్థన చేసుకొని మరి దేవుని యొక్క మాటలు తెలుసుకుందాం. అలాగే ఒక పాట కూడా పాడదాం. ప్రభువా మీకు స్తోత్రాలు. ఈ బిడ్డలను దీవించును ప్రభువా, నీ బిడ్డలను ఆశీర్వదించును, బలపరచు, క్షేమాభివృద్ధిని కలుగచేయమని తండ్రి మమ్మల్ని అందరూ నాయన సజీవ లెక్కలో సజీవపరిచినందుకు మీకు స్తోత్రాలు నాయన. అయ్యా నాయన, ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ విధముగా మేము స్తుతించుటకు నీవు ఇచ్చినటువంటి భాగ్యమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అవును నాయన, అయా నా తండ్రి, నీవే గొప్పవాడివి, నీవే సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు. నీ మీద ఆధారపడుతున్నాము తండ్రి, నీవే సహాయము చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలండి మరొకసారి అందరికి వందనాలు. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, ఓ కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, ఓ కృతజ్ఞతార్పణలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధి పరిశుద్ధుడా, యేసయ్యా నా నిండి ఉన్నావు. మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. పరిమళించునే నా సాక్ష్య జీవితమే, పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచుండనే. పరిమళించునే నా సాక్ష్య జీవితమే, పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే. పరిశుద్ధాత్మలో ఆనందించెద హర్షధ్వనులతో, హర్షధ్వనులతో. పరిశుద్ధాత్మలో ఆనందించెద హర్షధ్వనులతో, హర్షధ్వనులతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధిం పరిశుద్ధుడా. యేసయ్యా నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే. యెహోవా నిన్నే మహిమ పరచెదా స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో.
యెహోవా నిన్నే మహిమ పరచెద స్తుతి గీతాతో, స్తుతి గీతాలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధన పరిశుద్ధుడా, యేసయ్యా నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. సాగిలపడి మనము ఆయన సన్నిధిలో నమస్కారము మంచిది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒక వాక్య భాగమును మనం తెలుసుకొని కీర్తనల గ్రంథములో ఈ మాట చదవండి. కీర్తనల గ్రంథము తొంభై నాలుగో అధ్యాయము తొంభై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చదవండి. యెహోవా నా కాలు నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. అలాగే మనము పంతొమ్మిదవ వచనంలో కూడా మనం చదివినట్లయితే అక్కడ కూడా ఒక మాట వ్రాయబడినది. నీ గొప్ప ఆదరణ. ఎవరి ఆదరణ? నీ గొప్ప నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది నెమ్మది నెమ్మదిని కలుగజేయుచున్నది. స్తోత్రం, హల్లెలూయా. చూసారంత చక్కని మాట. ఆయన గొప్ప ఆదరణ. ఆదరణ లేని ఈ లోకములో ఆనుకుంటిని ఎదుటే నిలిచిన నీపైనే.
ఆదరణ, ఆయన ఆదరణ, ఆయన గొప్ప ఆదరణ. ఆ గొప్ప ఆదరణ మన ప్రాణమునకు మన ప్రాణమునకు ధైర్యాన్నిచ్చి, బలాన్నిచ్చి, శక్తినిచ్చి, క్షేమాన్నిచ్చి, సంతృప్తినిచ్చి, దీర్ఘాయువునిచ్చి, కావలసిన బలమును, శక్తిని అనుగ్రహించి.